రేపే మనకు అతిపెద్ద పౌర్ణమి. ఇది 100 సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుతమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఈ రెండు కలిపి ఎవరైతే గుమ్మం దగ్గర చల్లుతారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి డబ్బుల మూటతో అడుగు పెడుతుందనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు కావలసినంత ఐశ్వర్యం కూడా ఇస్తుందండి. ఇది చల్లటం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు. ఇది చల్లటం వల్ల మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మంచి ఫలితాలతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. రేపు మనకేంటంటే కనుక చెప్పాలంటే కోర్ల పౌర్ణమి, అలానే కాకుండా లక్ష్మీవారముతో కలిసి వస్తుంది. చాలా చాలా శక్తివంతమైనదని మనకు వేద పండితులు చెబుతున్నారు. మార్గశిర మాసంలో వచ్చే ఈ లక్ష్మీ వారాలకు అత్యంత పవిత్రత ఉంటుంది. అలానే కాకుండా ఈరోజు నిష్ట నియమాలతో లక్ష్మీదేవిని పూజించుకుంటే ఆ తల్లి మన ఇంట్లోనే ఏంటంటే కనుక తిష్ట వేసుకుని కూర్చుంటుందని మనందరికీ తెలిసిందే కదా. అందుకే ఏంటంటే కనుక ఈరోజు ఖచ్చితంగా అండి కొన్ని నియమాలను పాటించండి. అలానే కాకుండా ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకోండి. ఇక మీ జీవితం పూర్తిగా మారిపోయి మీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి అస్సలు కూడా వెళ్ళమన్నా వెళ్ళదనమాట. మీ ఇంట్లోనే ఉండిపోతుంది. కాబట్టి ఈరోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. అలా నిద్ర లేచేసి ఏంటంటే కనుక ఇంటిని వాకిలిని మొత్తం శుభ్రం చేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత మీరు ఏంటంటే కనుక ఇంట్లో పసుపు నీళ్లు ఖచ్చితంగా చల్లుకోవాలి. పౌర్ణమి అంటే కూడా ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుందన్నమాట. అలా చల్లేసుకుని గుమ్మాలకు పసుపు రాసి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో బియ్యపిండితో ముగ్గు పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఏంటంటే కనుక శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేసిన తర్వాత తెల్లటి వస్త్రాలు ధరించి లక్ష్మీదేవిని పూజిస్తే అనంత సంపద మీ సొంతం అవుతుంది. మీకు ఐశ్వర్యం కురుస్తుందన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే కనుక అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అందుకే తెల్లటి వస్త్రాలు ధరించండి. ఒకవేళ లేకపోతే నార్మల్గా ఉతికిన వస్త్రాలు కూడా ధరించవచ్చండి. కాకపోతే ఏంటంటే కనుక బాగా కలిసి రావాలనుకునేవారు ఇలా తెల్లటి వస్త్రాలు ధరించాలని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ రోజు ఇలా స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా ఇంట్లో ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకోండి. మొత్తం ఏంటంటే కనుక చక్కగా క్లీన్ చేసుకోండి దేవుడి పటాలు. ఆ తర్వాత ఈరోజు లక్ష్మీదేవిని దీప ధూప నైవేద్యాలతో పూజించాలి. ఈ రోజు కనుక ఇలా పూజించుకుంటే లక్ష్మీదేవి తొందరగా మనకు కటాక్షాన్ని ఇస్తుంది, అనుగ్రహాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మన జీవితంలో ఉండే నష్టాలను తొలగిస్తుంది, కష్టాల నుంచి మనని బయటపడేస్తుంది అనమాట. అందుకే ఏంటంటే లక్ష్మీదేవిని చక్కగా ఎర్రటి పుష్పాలతో అలంకరించి పిండి దీపాలు కూడా పెట్టుకోవచ్చు. కుదరకపోతే నార్మల్గా కూడా దీపం పెట్టండి, కానీ ఆవునేతితో పెడితే చాలా మంచిది. పౌర్ణమిని లక్ష్మి అంటే పౌర్ణమి రోజు లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక భక్తులకు దర్శనమిస్తుంది. అందులో ఏంటంటే లక్ష్మీవారం కూడా కాబట్టి అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అలా ఏంటంటే కనుక ఈ రోజు అండి లక్ష్మీదేవిని ఈ విధంగా పూజించటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని అలంకరించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా మీరు ఇంట్లో తమలపాకును తీసుకుని దానిపైన మీరు అంటే బొట్టు పెట్టి దీపం పెట్టుకోండి. నైవేద్యంగా ఏంటంటే కనుక పాలతో చేసిన నైవేద్యం కూడా సమర్పించవచ్చు. అలానే కాకుండా అరటిపళ్ళు కూడా సమర్పించవచ్చు. ఇంకా మీరు ఏది లేదనుకుంటే బెల్లం ముక్కనైనా సరే పెట్టినా కానీ సరిపోతుందన్నమాట. ఇలా బెల్లం ముక్కతో కూడా అమ్మవారిని ఏంటంటే కనుక పూజించవచ్చు. ఇంట్లో పూజ చేసుకుని తులసి కోట దగ్గర కూడా నీళ్లను సమర్పించి తులసమ్మ చుట్టూ ఏంటంటే కనుక ప్రదక్షిణ చేసుకుంటూ చక్కగా లక్ష్మీదేవిని ఈ విధంగా మీరు అంటే పూజించేసుకోండి. ఉదయం సాయంత్రం 2 పూటల దీపం పెడితే మంచిదండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కాబట్టి ఇలా చేసుకోండి. ఇక ఆ తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఒకవేళ సంధ్యా సమయంలో కుదరదండి అనుకుంటే ఉదయం పూటనే చల్లేసుకోండి, సరిపోతుందన్నమాట. అలా కూడా ఫలితాలు ఉంటాయండి. ఉదయం పూట అంటే కనుక 10 లోపే చల్లాలండి. 10 తర్వాత చల్లితే ఫలితం అయితే రాదు. ఇది ఎందుకు చల్లాలని చాలా మందికి సందేహం రావచ్చు. ఇది చల్లటం వల్ల మన ఇంట్లోకి ఏంటంటే కనుక చెడు అనేది ఆకర్షించదు, మంచి మాత్రమే ఆకర్షిస్తుంది. మంచి ఫలితాలు వస్తాయి. మీ జీవితంలో ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయన్నమాట. భోగు భాగ్యాలు అనేవి మీ ఇంటికి సిద్ధిస్తాయని చెప్పొచ్చు. మీ ఇల్లు తులతూగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంటి పరంగా మనం ఎన్ని ఇబ్బందులు పడతామండి, ఎన్ని బాధలు పడిపోతామండి. అలాంటి వాటి నుంచి మనం బయటపడాలంటే గుమ్మం దగ్గర తిథి వార నక్షత్రం ఉన్నప్పుడు ఏంటంటే కనుక ఇలాంటివి గుమ్మం దగ్గర చల్లటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. గుమ్మం దగ్గర ఇది చల్లితే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అంటే భూమిపైన ఈరోజు ఏంటంటే కనుక అమ్మవారు సంచరిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక పౌర్ణమి ఘడియలు కూడా ఉన్నాయి కాబట్టి మనకు అమ్మవారు భూమిపైన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో చల్లుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుందని ఒక నమ్మకం అన్నమాట. అలానే కాకుండా మన ఇంట్లోనే ఉండిపోతుందని కూడా చాలామంది ఏంటంటే కనుక విశ్వసిస్తూ ఉంటారండి. ఇది చాలామంది కూడా చేస్తారు, మనమనే కాదు. కాబట్టి ఏంటంటే కనుక మనకు ఒకవేళ లక్ష్మీదేవి అనుగ్రహం లేనే లేదు, మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నిజం చెప్పాలంటే ఇది గుమ్మం దగ్గర చల్లేసుకోండి, ఇంకా తర్వాత మీకే తెలిసిపోతుంది. లక్ష్మీ వారాల్లో ఖచ్చితంగా ఇలా చేయాలండి. ఇలా చేస్తేనే మనకు మంచి జరుగుతుందన్నమాట. మనకేంటంటే కనుక అంటే ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి ఆ తల్లి అనుగ్రహం ఉంటే డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది, పేరు ప్రతిష్టత ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక గాజు గ్లాసులో కొంచెమంతా కుంకుమని పోసేయండి. ఆ తర్వాత అందులో కొంచెమంతా అత్తరండి. అత్తరంటే కనుక గులాబీ పూలది ఉంటే అది కలపండి, లేకపోతే నార్మల్గా అత్తరుంటే అది కలపండి. అది లేదనుకుంటే ఏంటంటే కనుక ఒక 5-6 గులాబీ రెక్కలు ఉంటాయి కదా, అవి వేసేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక అర స్పూన్ అంత గంధం పోసేయండి. కుంకుమ గంధము అలానే కాకుండా అత్తరుంటాయి 5 చుక్కలు, లేకపోతే ఏంటంటే కనుక గులాబీ పూల రెక్కలు ఉంటాయి కదా, మనమైతే రెక్కలే అంటాము, పెటల్స్ అండి, అవి ఒక 5-6 వేసేసి చక్కగా కలిపి గుమ్మం దగ్గర చల్లండి. ఇలా చల్లితే ఏంటంటే కనుక దెబ్బకు దరిద్రం అంటే వదిలిపోయి మీ ఇంట్లో ఉండే నెగిటివిటీ మొత్తం కూడా పారిపోతుంది. ఇల్లు మీకు అనుకూలించటం, ఇంటి వాతావరణం చక్కగా ఉండటం, ఇంట్లో ఇబ్బందులు లేకుండా ఉండటం, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి రావటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూసే అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారము, చాలా పవిత్రమైన పరిహారం అని చెప్పొచ్చు. దీన్ని చాలామంది చేసుకుంటారండి, ఎందుకంటే అన్ని మన ఇంట్లోనే ఉంటాయి కదా, కాబట్టి తీసేసుకుని చేసుకోండి. ఇంకా చేసేసి ఏంటంటే ఇబ్బంది లేకుండా లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు వచ్చే ఈ పౌర్ణమి అండి అతీత శక్తివంతమైనదండి. నిజానికి చెప్పాలంటే కనుక 100 ఏళ్ల తర్వాత ఏర్పడుతున్న పౌర్ణమి అని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇంతటి శక్తివంతమైన ఈ రోజు మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పరిహారం అండి ఇప్పుడు చెప్పేది. అందుకే మీరు ఏంటంటే కనుక 21 యాలకులను తీసుకొచ్చుకోండి. అంటే ఈరోజు యాలకులు కొంటే ఐశ్వర్యం అండి. చెప్పాలంటే నిజానికి యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, అనేక రకాల డబ్బు సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తాయి అనమాట.
అందుకే ఏంటంటే కనుక ఒక చిన్న అంటే యాలకుల ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోండి. 21 యాలకులను తీసుకుని ఒక పసుపు రంగు తాడు తీసుకుని దానికి గుచ్చి మాలలాగా తయారు చేయండి. అంటే మనం మాల వేస్తాం కదండి, అలా అమ్మవారికి సమర్పించడానికి ఏంటంటే గనక 21 యాలకులు తీసుకోండి. పుచ్చి ఉండకూడదు, డ్యామేజ్ ఉండకూడదు, చక్కగా నిగనిగలాడుతూ ఉండాలి. అవి ఎలాగైతే నిగనిగలాడుతూ ఉంటాయో అలా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కలగటమే కాదు, సకల శుభాలు కూడా చేకూరుతాయి. ధనం ఏంటంటే గనక ఏదో ఒక రూపంలో అండి మన దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. డబ్బు లేక నరకం చూసే వాళ్ళకి ఏంటంటే గనక డబ్బు రావటానికి, ధన సమస్య తీరిపోవటానికి, అదృష్టము ఐశ్వర్యము మనకు బాగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకే ఏంటంటే కనుక ఈ యాలకుల మాలను కట్టి అమ్మవారికి సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత ఏంటంటే కనుక అమ్మ మాకు ధనం వచ్చేలాగా చూడు తల్లి, డబ్బు లేక మేము ఇబ్బంది పడుతున్నామమ్మా, ఎలాగైనా సరే తల్లి డబ్బు కావాలి, డబ్బు రావాలి, ధన సమస్య పూర్తిగా తొలగిపోవాలని సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత 21 అంటే యాలకులు తీసుకుని మాల కట్టాం కదా, అది అమ్మవారి పటానికి సమర్పించి ఇంకేంటంటే కనుక చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ మాలను ఏంటంటే కనుక తీసేసి బీరువాలో కానీ లేదంటే కనుక మీరు ఏదైనా సరేనండి వ్యాపారం చేస్తున్నారు, చిన్నదా పెద్దదని పక్కన పెట్టండి, ఏ వ్యాపారమైనా సరే కలిసి రావట్లేదు, ఇబ్బందులు ఉన్నాయి, వ్యాపార పరంగా మేము చాలా బాధపడుతున్నాం, వ్యాపారంలో ఎలాంటి అంటే మాకు లాభాలు అయితే లేవండి, అన్ని నష్టాలండి, వ్యాపారం ఎందుకో ముందులాగా లేదండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఇది ఏంటంటే కనుక లక్ష్మీదేవికి సమర్పించిన తర్వాత తీసుకెళ్ళి ఏంటంటే కనుక వ్యాపారం చేసే చోట పెట్టండి. అంటే గల్లా పెట్టెల్లా ఉంటాయి కదండి, అక్కడ పెట్టుకోండి. గల్లా పెట్టెలు లేవంటే కనుక ఒక చోట ఎవరికి కనిపించకుండా ఒక వస్త్రంలో మూట కట్టి కూడా పెట్టుకోవచ్చు. అలా కుదరకపోతే ఏంటంటే కనుక ఒక చిన్న పాలిథిన్ కవర్ తీసుకుని అందులో కూడా పెట్టేసి పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే కనుక ధనం రావటమే కానీ పోదనమాట. ఇది పెట్టిన తర్వాత రిజల్ట్ అనేది మీరు మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇది ఖచ్చితంగా ఆచరించండి, మంచి రిజల్ట్ని ఇచ్చే పరిహారం అండి, మీ జీవితాన్ని మార్చేసే పరిహారం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఆ తర్వాత ఈరోజు కోర్ల పౌర్ణమి కదండి. ఈ రోజున ఏంటంటే కనుక కుక్కకు ఇది కలిపి పెట్టండి. ఇలా పెడితే మీ దోషాలన్నీ కూడా పోతాయండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే మీరు మంచి ఫలితాలతో పాటు మీ జీవితం కూడా మారిపోతుంది. మనం ఏంటంటే కనుక ఊర్లల్లో గమనించుకుంటే అంటే పట్టణాలలో కూడా చేస్తుండొచ్చు, కాకపోతే మనం పల్లెటూరులో ఉంటాం కాబట్టి నిజానికి చెప్పాలంటే కనుక ఈ రోజండి కోర్ల పౌర్ణమి రోజున ఏంటంటే కనుక కుడుములు చేసుకోవటం అనేది జరుగుతుందన్నమాట. కుడుములు కొంతమంది ఏంటంటే కనుక బియ్య పిండితో చేసుకుంటారు, కొంతమంది ఏంటంటే కనుక సజ్జల పిండితో చేసుకుంటూ ఉంటారండి. ఇలా అంటే కుడుములు చేయటం అనేది జరుగుతుంది. ఇలా ఏంటంటే కనుక కుడుములు చేసి ముందుగా ఏంటంటే కనుక ఆ కుడుముల్ని కుక్కల్ని పిలిచి ఏంటంటే కనుక ఆ కుడుములు కుక్కలకు వేయటం అనేది జరుగుతుంది. అలా వేయటం వల్ల ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి ఒక రకంగా చెప్పాలంటే కనుక మంచి జరుగుతుందని అనుకుంటూ ఉంటారు. ఈ రోజు ఏంటంటే కనుక దోషాలతో బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ముఖ్యంగా అంటే ఇలా రొట్టెని చేసి బియ్యపిండితో కానీ లేదంటే చపాతీలా చేసేసి అందులో నల్ల నువ్వులను వేసేసి దోషాలతో బాధపడేవారు ఏంటంటే కనుక కుక్కకు రొట్టెలు కూడా పెడుతూ ఉంటారు. అలానే మీరు ఈ రోజు ఏంటంటే కనుక పెరగన్నం కూడా అండి కుక్కకు పెట్టడం వల్ల మంచి జరుగుతుంది. ఇంకా ఏంటంటే కనుక మనము అన్నంలో అండి కొద్దిగానే నల్ల నువ్వులను పోసేసి చక్కగా ఏంటంటే కనుక మీ దోషాలు, మీకుండే ఇబ్బందులు, అలానే కాకుండా జాతక సమస్యలు, నష్టాలు, కష్టాలు ఇవన్నీ కూడా పోవాలనేసి సంకల్పం చెప్పుకొని మీరేంటంటే కనుక కుక్కకు పెట్టండి. ఇలా కుక్క తినేటప్పుడు ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఎప్పుడైనా సరేనండి మీ జీవితంలో ఏదైనా సరే దోషాలు ఏర్పడుతున్నాయి, గండాలు ఏర్పడుతున్నాయి, మాకు చాలా ఇబ్బందులు వస్తున్నాయి అనుకున్నప్పుడు ఏంటంటే కనుక కుక్కకి ఈ విధంగా ఏంటంటే కనుక ఆహారం పెట్టండి. పెట్టిన తర్వాత కుక్క తినేటప్పుడు ఆ పక్కనే నించొని మనం ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకుంటే అవన్నీ కూడా పోతాయండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మనమే మన కళ్ళతో చూడగలుగుతామన్నమాట. అంత శక్తివంతమైన పరిహారం అండి. మర్చిపోకుండా ఏంటంటే కనుక పాటించుకోండి. ఈరోజు కుడుములు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక రొట్టెని కావచ్చు, అన్నంలో నువ్వులు వేసి పెట్టడం కావచ్చు, ఇలా చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే కనుక కుక్కకి ఇలా ఆహారం పెట్టండి, మీకుండే దోషాలను తొలగించుకోండి. ఇక ఆ తర్వాత ఈరోజు అంటే పౌర్ణమి కదా, అత్యంత శక్తివంతమైనది కాబట్టి ఈరోజు ఏంటంటే కనుక ఆవుకి ఇది పెట్టండి. ఆవుకి ఇది పెడితే మీ కోరికలు తీరుతాయి, మీరు కుబేరులాగా మారుతారు, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు, అన్ని విధాలుగా కూడా మీకు అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట, కలిసి వస్తుందన్నమాట. అలానే కాకుండా మీరు కోరుకున్నది ఎటువంటిదైనా సరేనండి జరుగుతుందండి. అలాగే ఏంటంటే కనుక మీ కోరికలు కూడా తీరేసి మీరు కుబేరులాగా మారిపోతారనమాట. ఆవు అంటే గోమాత. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. ఆవులో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారు. కాబట్టి ఆవును పూజించటం వల్ల, ఆవుకు ఆహారం పెట్టడం వల్ల, మంచి తిదివార నక్షత్రం ఉంది కాబట్టి ఆవుకు ముఖ్యంగా ఈ ఆహార పదార్థాలు పెడితే మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా మీకు ఎంత బాగా కలిసి వస్తుందంటే అంత బాగా కలిసి వస్తుంది. ఎటువంటి కోరికైనా సరే తీరుతుంది. ఎటువంటి అంటే పనులైనా సరే పెండింగ్లో పడిపోతున్నాయి, అవి జరగట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక ఆ పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా జరగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ముఖ్యంగా ఇంట్లో ఈరోజు పూజ చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆవు దగ్గరికి వెళ్ళండి. ఆవు దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరేంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఆవుకి ఏంటంటే కనుక ఈరోజు బీట్రూట్ తినిపిస్తే అండి చాలా మంచిదండి. బీట్రూట్ని తినిపించటం వల్ల ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే బీట్రూట్ని ఆవుకు పెట్టండి. బీట్రూట్ ఆవుకు పెడితే ఏంటంటే కనుక మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. పనులు ఏంటంటే కనుక ఆటంకాలు రాకుండా, అడ్డంకులు లేకుండా లైఫ్లో ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బీట్రూట్ని ఖచ్చితంగా పెట్టుకోండి. ఈరోజు ఏంటంటే కనుక బియ్యపిండిలో బెల్లాన్ని కలిపి ఆవుకు పెట్టి, ఆవుకు పెట్టేటప్పుడు ఏంటంటే కనుక బలమైన కోరిక, ఏదైతే బలమైన కోరిక ఉందో ఆ కోరిక కోరుకోండి. అది ఖచ్చితంగా వారం తిరిగేసరికి అది సిద్ధిస్తుంది. ఆ కోరికలు తీరటంతో పాటు మీరు కుబేరులాగా మారిపోతారు. మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక ఆవుకు బెల్లంతో కూడిన ఆహారం పెట్టాలి. ఎలా పడితే అలా పెట్టకూడదండి. ఆవు ఏంటంటే కనుక ఇంటి ముందుకు వస్తే నమస్కారం చేసుకొని మనం సంకల్పం చెప్పుకొని పెట్టాలి.
గోశాలకు వెళితే ఆవుని తాకి ఆవుకు నమస్కారం చేసుకుని ఆ తర్వాత మనం తీసుకెళ్లిన ఆహార పదార్థాలను పెట్టాలన్నమాట. తోటకూరను పెడితే ఏంటంటే కనుక సమస్యలు పోతాయి. క్యారెట్ని పెడితే ఏంటంటే కనుక జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక పచ్చగడ్డిని తినిపించడం వల్ల దరిద్రం పోతుంది. అలాగే మనకు బీట్రూట్ తినిపించడం వల్ల మనం చెప్పాం కదా మంచి జరుగుతుంది. ఇలా బెల్లము బొబ్బర్లను పెట్టడం వల్ల ఏంటంటే కనుక ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. అలానే శనగలు బెల్లం కలిపి పెట్టడం వల్ల ఏంటంటే కనుక అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఏంటంటే కనుక ఇబ్బంది అనేది ఉండదనమాట. ఇలా ఆవుకి ఏంటంటే కనుకనండి కొన్ని ఆహార పదార్థాలు పెట్టడం వల్ల ఏంటంటే కనుక అద్భుతాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఎవరికైతే ఉద్యోగ ప్రాప్తి కలగాలన్నా, ఉద్యోగం రావాలన్నా, అన్ని విధాలుగా కూడా బాగుండాలన్నా సరేనండి మర్చిపోకుండా ఈ విధంగా ఏంటంటే కనుక ఆవుకు ఆహారం పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. ముఖ్యంగా ఉదయం కంటే కూడా సాయంత్రం సంధ్యా సమయంలో ఈ దీపం పెట్టడం వల్ల మంచి చేకూరుతుంది. మనం ముందే చెప్పాం కదా, తమలపాకును తీసుకుని దానిపైన బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ పోసి మీరు ఒక అంటే 2 ఒత్తులను వేసేసి దీపం వెలిగించండి. లేదంటే 4 ఒత్తులను వేసి కూడా దీపం పెట్టొచ్చు. పెట్టిన తర్వాత ఒక లవంగాన్ని తీసుకుని చేతిలో పట్టుకోండి. అంటే యాలక్కాయని తీసుకోండి. లవంగాన్ని వేసి దీపం పెడితే కష్టాలు పోతాయి. యాలక్కాయని వేసి దీపం పెడితే ఏంటంటే కనుక ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. డబ్బు లేక ఇబ్బంది పడే వారికి ఏంటంటే కనుక డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది. లవంగాన్ని వేసి దీపం పెడితే కష్టాలన్నీ కూడా పోయి మీకు మంచి జరుగుతుంది. ఏది వేసినా మీరేంటంటే కనుక దీపం పెట్టినా అదేంటంటే కనుక అంటే మనం తీసుకుని ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఏంటంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేయాలండి. లవంగాన్ని వేసినా యాలక్కాయని వేసినా మీరు ఒక చెట్టు మొదట్లో పడేయండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొకటండి, ఇక్కడ మనం చూసుకుంటే ఏంటంటే కనుక ముఖ్యంగా చాలామందికి కూడా అండి జీవితంలో ఏంటంటే కనుక అస్సలు కూడా అండి సుఖ సంతోషాలు ఉండవు. అంటే వాళ్ళ లైఫ్ ఏంటంటే కనుక కలిసి రాదు, అంతంత మాత్రమే ఉంటుంది. వాళ్లకు దైవానుగ్రహం ఉండదు, దరిద్రం ఉంటుంది, అనేక రకాల కష్టాలు, బాధలు, ఇబ్బందులు. అసలు ఎవరికి ఎలాంటివి కూడా వీళ్ళు చెప్పుకోరండి. ఎవరికి కూడా చెప్పుకోకుండా, ఎవరితో పంచుకోకుండా ఏంటంటే కనుక వాళ్ళల్లోనే వాళ్ళు పెట్టుకుని బాధపడతారు. అలాంటి వాళ్ళు ఈ రోజు గుర్తుపెట్టుకోండి, ఉదయం పూట 10:30 లోపే అండి అమ్మవారి పటం ముందు ఒక తమలపాకుని పెట్టి అందులో ఏంటంటే కనుక చక్కగా మీరు దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో రూపాయి బిళ్ళని అంటే వేసుకోండి. ఎలా వేయండి అంటే కనుక కుడి చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ రూపాయి బిళ్ళని దీపంలో వేసి దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను అంటే తీసి తుడిచి పేదవారికి దానం చేయండి. ఇలా చేస్తే మీకున్న ఇబ్బందులన్నీ కూడా పోతాయి, మీకు బాగా కలిసి వస్తుంది, కష్టాలు లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుక మీ జీవితం మారిపోతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరు ఏంటంటే కనుక చక్కగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక ఈ చెట్టుని తాకండి. ముఖ్యంగా ఈ చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక చెంబు నిండా నీళ్ళను తీసుకోండి. చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, అందులో ఏంటంటే కనుక గులాబీ రెక్కలు ఉంటాయి కదా, అవి వేసుకోండి. అలా వేసేసి ఆ చెంబుడి నీటిని ఏంటంటే కనుక మీరు ఇప్పుడు మనం చెప్పే చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ చెట్టుని 3 సార్లు తాకితే చాలు, దరిద్రుడు కూడా ధనవంతుడైపోతాడు. ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. ఈ చెట్టుని తాకటం వల్ల దోషాలు పోతాయి, గండాలు పోతాయి. అలానే కాకుండా ఈ చెట్టుని తాకడం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అదేనండి మామిడి చెట్టు అండి. మామిడి చెట్టుని తాకితే చాలా మంచిదండి. అందుకే మామిడి చెట్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వెళ్ళేటప్పుడు ఇలా నీళ్ళల్లో కుంకుమ పసుపుతో పాటు గులాబీ రేకులు అంటే రెక్కలు ఉంటాయి కదా, అవి వేసుకోండి. కొద్దిగా వేసుకుని ఆ చెంబడి నీటిని తీసుకుని మీకు దగ్గరలో ఉండే మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళండి. మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఏంటంటే కనుక నిజం చెప్పాలంటే ఈ నీటిని సమర్పించండి. ముఖ్యంగా ఈ నీళ్ళను సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఓ వృక్షమా మాకు ఈ కష్టాలున్నాయి, ఓ వృక్షమా మాకు ఈ బాధలున్నాయి, ఇవన్నీ కూడా పోయేలాగా చూడు. అలానే కాకుండా మా జీవితం మారేలాగా చూడు, మాకేంటంటే ధైర్యాన్నివ్వు, బలాన్నివ్వు, మాకు ఏంటంటే కనుక సంపాదననివ్వు అన్నట్టుగా సంకల్పం చెప్పుకోవాలి. ఈ యొక్క భూమి మీద దొరికే వృక్షాలన్నీ కూడా అండి, ఈ భూమి మీద ఉండే వృక్షాల్లో ఏంటంటే గనక భగవంతుడు ఏదో ఒక రూపంలో ఏంటంటే గనక ఒక బలాన్ని ప్రసాదించాడని చెప్పొచ్చు. ఒక్కొక్క చెట్టులో ఒక్కొక్క అద్భుతం ఉంటుంది. అన్నీ కూడా ఏంటంటే గనక చాలా పవిత్రతను కలుగుంటాయి. అంటే మనకు ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే ప్రకృతి అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రకృతి అనుగ్రహం వల్ల ఏంటంటే గనక మనం అనుకున్నది ప్రతిదీ జరుగుతుంది. మనకు దైవ అనుగ్రహం ఎంత ఇంపార్టెంటో ప్రకృతి అనుగ్రహం కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. అందుకే ప్రకృతి అనుగ్రహం కలగాలన్నా, సకల శుభాలు చేకూరాలన్నా, మంచి ఫలితాలు రావాలన్నా, జీవితంలో ఉండే దుఃఖ దరిద్రాలన్నీ కూడా పోవాలన్నా, మీ జీవితంలో ఏంటంటే కనుక మీరు అనుకున్నది సాధించాలన్నా సరేనండి, ఈ రోజున గనక మీరు ఏంటంటే కనుక ఇలా అంటే మామిడి చెట్టుని తాకినా, మామిడి చెట్టుకు నీటిని సమర్పించినా మంచి చేకూరుతుంది. దైవానుగ్రహం కలగటంతో పాటు అద్భుతంగా మీ లైఫ్ ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి కంపల్సరిగా అండి ఇలా ఏంటంటే కనుక మామిడి చెట్టుని తాకండి. మామిడి చెట్టుని తాకి ఏంటంటే కనుక చక్కటి ఫలితాలను పొందండి. మామిడి చెట్టుని ఎలా తాకాలంటే కనుక రెండు అరిచేతులతో ఏంటంటే కనుక మూడు మూడు సార్లు తాకాలండి. 3 సార్లు తాకేటప్పుడు ఏంటంటే కనుక మీరు చక్కగా ఓం లక్ష్మీదేవి నమః అనుకోవచ్చు, లేదంటే ఓం అనుకుంటూ 3 సార్లు మామిడి చెట్టుని తాకితే మంచి జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి కంపల్సరీగా మామిడి చెట్టుని తాకండి, నీటిని సమర్పించండి, ప్రదక్షిణలు చేయండి 3, అలానే నమస్కారం చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక ఈ పనులను అసలు ఇంట్లో చేయకండి. ఈ పనులు చేస్తే ఏంటంటే కనుక దరిద్రం పడుతుంది, కోరి మీరే కష్టాలు తెచ్చుకున్న వారు అవుతారు. అందుకే ఈ పనులు చేయకపోవడమే బెటర్ అని చెప్పొచ్చు. ఏ పనులను చేయకూడదంటే కనుక మీరు ఏంటంటే కనుకనండి ఈరోజు గోర్లు కత్తిరించడం కానీ, జుట్టు కత్తిరించుకోవటం కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక నాన్ వెజ్ని తినటం కానీ ఇలాంటివి చేయకూడదు. ఎంత నిష్ట నియమాలతో ఈరోజు ఉంటామో అంత చక్కటి అనుగ్రహం అనేది మనకు లభిస్తుంది. మనకు పౌర్ణమి ప్రతి నెలలో వస్తుందండి నిజానికి చెప్పాలంటే. కాకపోతే ఒక్కొక్క పౌర్ణమికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది, ఒక్కొక్క పౌర్ణమి ఒక్కొక్క రకంగా వస్తుంది. అలానే కాకుండా ఒక్కొక్క పౌర్ణమిలో ఏంటంటే కనుక అతీత శక్తులు ఉంటాయి, దైవానుగ్రహం అనేది ఉంటుంది. అన్ని విధాలుగా కూడా పౌర్ణములు ఏంటంటే కనుక మనకు కలిసి వస్తాయన్నమాట. అందుకే ఈరోజు మీరు ఏంటంటే కనుక ఇలా ఈ పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి మనం గురవుతామన్నమాట. ఆ తల్లి ఏంటంటే కనుక ఆగ్రహిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ గోర్లు కత్తిరించటం, జుట్టు కత్తిరించుకోవటం, అలానే కాకుండా తలను వీరబోసుకోవటం ఇలాంటివి చేయకండి. అలాంటివి చేస్తే మీకు నరక బాధలు తప్పవన్నమాట. అందుకే వీటిని అవాయిడ్ చేయండి. ఇక ఈ రోజు ఏంటంటే కనుక స్త్రీలు ఇంట్లో తలను వీరబోసుకోవటం కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక పిల్లల్ని కొట్టడం కానీ, మూగ జీవాలను హింసించటం కానీ ఇలాంటివి చేయకండి. ఏంటంటేనండి ఈ రోజు ముఖ్యంగా లక్ష్మీ వారం కూడా కాదండి. కాబట్టి ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు అనమాట. ఈ రోజు ఎవరైతే ఇంట్లో స్త్రీలు వేరుస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి ప్రవేశించదని పురాణాలలో చెప్పబడుతుంది. ఈ రోజు తలను వీరబోసుకోవటం కానీ, గుమ్మం మీద కూర్చోటం కానీ, గుమ్మం దగ్గర అంటే కూర్చొని అన్నం తినటం కానీ ఇలాంటివి కూడా చేయకండి. ఇది చాలా వరకు కూడా ఏంటంటే కనుక దరిద్రానికి దారి తీస్తుందన్నమాట. మనమే ఏంటంటే కనుక బొట్టు పెట్టి ఆ కష్టాలను మన ఇంటికి రప్పించుకున్న వారం అవుతాము. ఇలా చేయకపోవడమే బెటర్. గోర్లు కూడా కత్తిరించుకోకండి. అలానే కాకుండా ఈ రోజు ముఖ్యంగా చెప్పాలంటే కనుక మీరు యాలకులు, పసుపు, అంటే మనం చూసుకుంటే ఉప్పు అండి, రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, కళ్ళ ఉప్పు, అది ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి. దానివల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. వీలుంటే ఈ వస్తువులు కూడా మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ మూడు వస్తువుల వల్ల ఏంటంటే కనుక మీకు అంటే అద్భుతం అంటే అద్భుతం జరగటానికి అవకాశం ఉంటుంది. ఎవరింట్లోకి అయితే లక్ష్మీదేవి రాదో వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చేలాగా, ఆ ఇంట్లో తిష్ట వేసేలాగా చేయడానికి ఈ వస్తువులు ఉపయోగపడతాయి. ప్రత్యేకించి ఈ రోజు ఏంటంటే కనుక ఇంటి తలుపులపైన స్వస్తి గుర్తు వేస్తే చాలా మంచిదండి. అందుకే మీరు కుంకుమలో నీళ్లను పోసేసి చక్కగా కలిపి ఎరుపుతో ఏంటంటే కనుక అదృష్టం కదా ఎరుపు, అందుకే స్వస్తి గుర్తు వేసుకోండి. ఇంకా మీకు తిరుగుండదని చెప్పొచ్చు. మీ ఇంటి పరంగా కూడా బాగుంటుంది.